అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర శర్మ. ఈరోజు ప్రస్తుత సమాజంలో యువత వైవాహిక జీవితంలో ఏర్పడే వడుదుడుకులు అనే అంశంపై నా అభిప్రాయాలను మీకు తెలియజేస్తాను. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం, ఆచారాల ప్రకారం వివాహాలు ప్రస్తుత సమాజంలో రెండు రకాలుగా జరుగుతున్నాయి. ఒకటి ఏమిటి, పెద్దలు కుదిర్చి వివాహం చేసేది, అదే పెద్దలు కుదిర్చిన ద్వారా వివాహం జరిగేది ఒక పద్ధతి. రెండోది ఏమిటి, ప్రేమ వివాహం. ఈ రెండు రకాల పద్ధతుల ద్వారా వివాహాలు అనేవి జరుగుతున్నాయి. పెద్దల ద్వారా కుదుర్చుకునే వివాహాలు ఎలాగుంటున్నాయంటే, వాళ్ళు ఏం చూస్తారు, ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళమా కాదా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, వాళ్ళ యొక్క ఆస్తులు అంతస్తులు, వాళ్ళ యొక్క సామాజిక స్థాయి, ఇవన్నీ చూసుకుని మా పెళ్ళికి మనం ఒడంబడిక చేసుకుంటాం, అది కుదుర్చుకుంటాం, అదో రకమైన కుదుర్చుకుని వివాహం చేసుకుంటాం, అదో రకమైన పద్ధతి. రెండోది ఏమిటి, నేను చెప్పాను కదా, ప్రేమ వివాహాలు. ఈ ప్రేమ వివాహానికి ముందర రెండు పాయింట్లు మనం తెలుసుకుందాం. ప్రేమ అంటే ఏమిటి, ఆకర్షణ అంటే ఏమిటి, ఆ రెండింటి మధ్య ముందర మనం తేడా తెలుసుకోవాలి యువత. ఆకర్షణ అంటే ఏమిటి, ఓన్లీ సౌందర్యాన్ని చూసి మనం ప్రేమించాము, వివాహం చేసుకుందాం అనుకునేది అదొకటి, అది తాత్కాలికంగా ఉంటుంది. అలా కాకుండా ఆ యువకుల్లో కానీ ఆ యువతలో కానీ వాళ్ళ యొక్క మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి అభిప్రాయాలు, అదే కాకుండా వాళ్ళ యొక్క పద్ధతులు, ఇవన్నీ నచ్చి వాళ్ళ మీద ఒక రకమైన ప్రేమ ఏర్పడుతుంది. దాన్ని మనం అది స్థిరమైన ప్రేమ, అది ఆకర్షణ కాదు. అంటే జనరల్గా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని మనం ప్రేమించామంటే కొంచెం ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణ లేకుండా ఎవరొకరు ఆకర్షింపబడరు యువత. కానీ ఆకర్షణతో పాటు ఇవన్నీ ఉండాలి. అది కరెక్ట్ స్ట్రాంగ్గా ఆ ప్రేమ అది. కానీ ఆకర్షణకి ప్రేమకి తేడా తెలుసుకుని అప్పుడు వివాహానికి యువత వెళ్తే మంచిది. సో అల్టిమేట్గా మనం ఏంటి, వాళ్ళు రెండు పద్ధతులు చెప్పాం. పెద్దల ద్వారా కుదిర్చేది ఒకటి, వివాహ ప్రేమ ద్వారా చేసుకునే వివాహం, రెండు పద్ధతులు. ఈ రెండు పద్ధతుల్లో అంటే ఒకటో పద్ధతి పెద్దలు కుదిర్చడం ద్వారా వివాహము, రెండోది ప్రేమ వివాహం. ఏ పద్ధతిలో వివాహం జరిగినప్పటికీ వాళ్ళ మధ్య అన్యోన్యత అనేది తగ్గుతూ వస్తుంది. చాలామంది విడిపోతున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎవడో ఈ మధ్యగా న్యూస్లో చూసాం, కూర బాగోలేదంటే ఆవిడ ఆత్మహత్య చేసుకుందట.
లేకపోతే పప్పు ఎక్కువ వేసామని అనే దానికి ఆమె ఆత్మహత్య చేసుకుందట. అంటే ఏంటి, వాళ్ళిద్దరి మధ్య అంటే యువతి యువకుల మధ్య, భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేవు, సరైన ఎఫెక్షను ప్రేమ అనేది లేకపోవడం వలన ఇటువంటి జరుగుతున్నాయి. వీటి ఇలా జరగడానికి కారణం ఏంటి, అసలు ఇలా ఎందుకు జరుగుతున్నాయంటే, మొట్టమొదటిసారిగా ఆ యొక్క యువతికి యువకి వాళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు పెంపకంలో కొంత తేడాలు ఉండొచ్చు. ఎందువల్ల ఈ రోజుల్లో సహజంగా కుటుంబంలో ఇద్దరు ఒకలే ఉంటున్నారు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల ఇద్దరు కానీ, ఒక ఆడపిల్ల అది ఒక మగపిల్ల ఉంటున్నారు. అందువల్ల ఒక పిల్ల ఇద్దరు పిల్లలు ఉండడం మీద వాళ్ళ మీద అమితమైన గారాబం పెరిగిపోతుంది వాళ్ళకి. లేకపోతే ఈ పిల్లలు కూడా ఏం చేస్తారో ఏం ఆగాయచం చేస్తారో అని భయపడిపోతున్నారు. అందువల్ల గారాబంగా, ఆ గారాబం కొంతకాలం ఏమైంది, అహంగా మారుతుంది, అహంకారం ఏర్పడుతుంది, ఈగో ఏర్పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఆ పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో తల్లిదండ్రులు బాగా ముద్దు చేస్తారు, అదే విధంగా ఉండాలని వివాహం అయిపోయిన తర్వాత ప్రయత్నం చేస్తారు, అలా ఉండరు. అందువల్ల ఏమవుతుందంటే నా మాట నెగ్గాలి, నా మాట నెగ్గాలి, అందువల్ల కొట్టుకుంటున్నారు. అందువల్ల మొదట ఏం చేయాలి, తల్లిదండ్రులు కొంచెం ఇంకా దువ్వచ్చు, గారాబం చేయొచ్చు మన పిల్లలు, కానీ దాన్ని ఆ యొక్క ఇగో అహంకారాన్ని పోయేంతలాగా ముద్దు చేయకూడదు. అదొకటి. రెండోది, ఈ స్త్రీ పురుషుల మధ్య ఈ మధ్యకాలంలో ఆర్థిక స్వాతంత్రం ఏర్పడుతుంది ఎక్కువగా. ఇటే ఆడపిల్లలు చదువుకుంటున్నారు, మగపిల్లలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అందువల్ల వాళ్ళకి ఆ సంపాదన విషయంలోని ప్రాబ్లం లేదు, డబ్బు విషయంలో ప్రాబ్లం లేదు. అంతేకాకుండా తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది. వీళ్ళు సంపాదించిన పెట్టుబడి అంతా వీళ్ళకే ఇస్తున్నారు, ఎందువల్ల ఒకరు ఇద్దరు ఉంటున్నారు వాళ్ళకి ఇస్తున్నారు. అది కూడా ఒక కారణం. అందువల్ల ముద్దు ఒకటి కారణం, ఆర్థిక స్వాతంత్రం కారణం, ఈగో స్టేటస్ కారణం, తర్వాత ఒకరు చెప్పిన మాట వినకపోవడం, ఇవన్నీ కారణాల వలన ఏంటంటే భార్యాభర్తలు విడిపోవడాలు జరుగుతున్నాయి. కొంతమంది కొన్నిసార్లు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఏ వివాహమైనా, ఏ ప్రేమ వివాహమైనా, మా పెద్దలు కుదిర్చిన వివాహమైనా ఈ మధ్య బాంధవ్యాలు సరిగ్గా ఉండట్లేదు. ఇంకోలాగా మనం ప్రేమ వివాహం గురించి మాట్లాడితే ఉంటే వాళ్ళు వ్యామోహం చూస్తున్నారు, వ్యామోహంలో పడి పెళ్లి చేసుకుంటున్నారు అంతే ఆకర్షణ. కానీ వాళ్ళ భావాలు అవి సూట్ అయ్యా లేదో చూసుకోవట్లేదు. మేము ప్రేమించేసుకున్నాం, మేము పెళ్లి చేసుకుంటున్నాం అనుకుంటున్నారు తప్ప ఒకరు ఒకరి యొక్క భావాలను గౌరవించుకుందాం అనేది కూడా ఉండట్లేదు. అందువల్ల ఏమిటంటే ఒక వివాహమైన 1 నెలకి లేదా 4 నెలలకి 6 నెలలకు 1 సంవత్సరంలోపు విడాకులు తీసుకుంటున్నారు. ఈ ఒక పూర్వకాలంలో ఒక సినిమాలో ఈ గొల్లపూడి మారుతిరావు గారు అన్నారు, ఏమే మనం ప్రేమ లంకపోగ ప్రేమ, లంకపోగ చుట్టూ ఉంటుంది చూడు, పొగలా వస్తుంది. ఇప్పుడు యువత యొక్క ప్రేమ బీడి మొక్కలు లాంటిది, ఒకేసారి పొగ వస్తుంది, ఒకేసారి దమ్మన ఆరిపోద్ది అని అతను ఎప్పుడో చెప్పాడు, 40 ఏళ్ళ క్రితమే చెప్పాడు. అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి?
ఈ ముందర ఫస్ట్ ఈ యువతి యువకుకి మధ్య అవగాహన ఉండాలి. ప్రేమ వివాహమైనా, నెక్స్ట్ పెద్దలు కుదిర్చిన ద్వారా వివాహమైనా అనురాగం ఉండాలి. మన యొక్క హిందూ కుటుంబ వ్యవస్థ మీద ఒక రకమైన ఏమిటంటే గౌరవం ఉండాలి. ఆ గౌరవం ఉండి ఆ కుటుంబ వ్యవస్థ స్ట్రాంగ్గా ఉండాలి. భార్యాభర్తల మధ్య అనురాగం బాగుండాలి, ఒక పవిత్రత ఉండాలి. ఆ పవిత్రత ఉన్నప్పుడే ఆ కుటుంబాలు అనేవి, ఆ భార్యాభర్తలు అనేవి, ఆ జంట అనేవి కలకాలం ఉంటారు. అంతేకాకుండా ఆర్థిక తల్లిదండ్రులు కూడా ఎక్కువ వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. అలాగని ఊరుకోకూడదు, వెనక నుంచి సపోర్ట్ చేయాలి. కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం చేసినా ఆ భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట ఉండాలి. వాళ్ళని ఇక్కడికి అక్కడికి పంపించకూడదు, ఇద్దరిని ఒకే చోట ఉండాలి. అలాగా కొంతకాలం వాళ్ళిద్దరి మధ్య అలా ఉండిన తర్వాత ఒకరు ఒకరు మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటారు. ఎప్పుడైనా దగ్గర అయినప్పుడే సౌండ్ వస్తుంది. అలాగే సౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ కూడా సైలెంట్ అయిపోతుంది. అందువల్ల వాళ్ళిద్దరి మధ్య ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా ఒకే చోట ఉంటే మెల్లిగా సర్దుకొని మళ్ళీ స్ట్రాంగ్గా అవడానికి, ఇటువంటి ఈ యొక్క విడాకులు ఆత్మహత్యలు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు. నమస్కారం.